హలో హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం రెసిపీ వచ్చేసి చేపల పులుసు ఎలా చేయాలో చూపెడతారు రండి ఫ్రెండ్స్. రుచి అయితే అదిరిపోతుంది. ఏ చేపతోటైనా ఇలా పులుసు పెట్టారంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చేపలు, బొమ్మ చేపలు, ఉల్లిగడ్డలు, టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక నిమ్మకాయ సైజంత చింతపండు నానబెట్టుకొని దాని గుజ్జునైతే తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోండి. గిన్నె ఇలా వెడల్పుగా ఉండాలండి. ఇందులోకి 4 లేదా 5 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. చేప పులుసు చేపలు అయితే 1 కేజీ వరకు తీసుకున్నాను కాబట్టి 5 టేబుల్ స్పూన్ నూనె అయితే సరిపోతుంది బరాబరుగా. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, జీలకర్ర వేగగానే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు వీటిని వేసుకొని మంచిగా ఒక 2 నిమిషాల పాటు ఇలా దోరగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయే వరకు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. వీటిని ఒక 2-3 నిమిషాల పాటు నూనెలో మంచిగా మగ్గనివ్వాలి. చూడండి, టమాటా అయితే మంచిగా నూనెలో మగ్గుతుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. మరోసారి కలుపుకొని మూత పెట్టుకోవాలండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అడగంటిపోకుండా మంచిగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు టమాటా కూడా మంచిగా ఉడికిందండి. ఇందులోకి రుచికి సరిపడు కారపొడి వేసుకుందాము. చూడండి, టమాటా ఇలా ఉడకాలి. రుచికి సరిపడు కారపొడి వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. ఇది ఇంట్లోదే కాబట్టి కొంచెం కారం ఎక్కువనే ఉంటుంది కాబట్టి తగ్గించి అయితే వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇలా ఇవి వేసుకున్నాక కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. కారాన్ని అయితే మంచిగా నూనెలో ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇలా కారం ఉడికినాక మూత తీసి కలుపుకున్నట్లయితే మంచి ఆయిల్ మొత్తం ఇలా ఎర్రగా సపరేట్ అవ్వాలి. ఇలా ఆయిల్ మొత్తం సపరేట్ అయినాక ఇందులోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని పులుసునైతే ఇందులో వేసుకోవాలి. చూడండి, పులుసు అయితే ఇలా ఉండాలి.
పులుసు ఇలా రెడీ చేసుకున్నాక ఉప్పు, కారం, మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం కలిసినవా లేవా అని ఒక్కసారి సెట్ చేసుకున్నాక చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఉప్పు కలవకపోతే మరింత ఉప్పు వేసుకోవచ్చు. కారం కలవకుండా కొద్దిగా కారం వేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలండి. పులుసుని అయితే మంచిగా మీడియం ఫ్లేమ్లో చిన్న మంట పైన ఇలా బాగా మరగబెట్టుకోవాలి, మసలబెట్టుకోవాలి అన్నట్టు. ఇలా మసులుతున్న చేపల పులుసులో ఇప్పుడు చేపలు అయితే రెడీ వేసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం సపరేట్ అవుతుందండి. మనము పులుసుని ఎంత బాగా మరిగిస్తే అంత మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇందులోకి శుభ్రంగా కడుక్కున్న చేప ముక్కలు అయితే వేసుకోవాలి. ఇలా చేప ముక్కలు వేసుకొని మంచిగా ఇప్పుడే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇంకా మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో అసలే కలపొద్దండి. మధ్య మధ్యలో మూత తీసి కలిపినట్లయితే మనకు చేప ముక్క అనేది ఇరిగిపోతుంది. అలా ఇరగకుండా ఉండాలంటే మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 నిమిషాల పాటు ఈ పులుసుని అయితే మసలని మరిగించుకోవాలి. ఇప్పుడు మనము మూత పెట్టినాం కదా, అదే మూత పైన కొంచెం అంతా కసూరి మేతి ఆకు వేసుకొని ఇలా కొంచెం రోస్ట్ చేసుకోవాలి. మనకు అది ఆరిపోయే ఉంటుంది, కానీ కొంచెం మెత్తగా ఉంటుంది కాబట్టి పొడి పొడి కోసం ఇలా మూత పైన వేస్తే కొంచెం గట్టిగా అయ్యి మంచిగా మనం ఇలా ఫింగర్స్ తోటి అంటుంటే మంచి పొడి అయితే వచ్చేస్తుంది. ఇలా కసూరి మేతి పౌడర్ వేసుకొని మరోసారి సైడ్లకి కలపాలండి. నేనైతే సైడ్లకి కలిపాను, మధ్యలో నుండి దెబ్బ దెబ్బ కలపలేదు. ఒక్క ముక్కను కూడా డిస్టర్బ్ చేయకుండా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక చేప ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవాలనుకుంటే, మీరు ఉడికిందా లేదా అని డౌట్ ఉంటుంది కదా, ఆ డౌట్ కోసం కొంచెం అయితే ఒక ముక్కనైతే గంటలోకి తీసుకొని ఇలా స్పూన్ తోటి ఇలా ప్రెస్ చేస్తే మనకు ముక్క అనేది పర్ఫెక్ట్గా చినుగుతుంది. ఇంకా మనకు చేపల పులుసు అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన చేపల పులుసు అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎంతమంది లైక్ చేస్తే అన్ని హైప్స్ వస్తాయి.